ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మంగళవారం vemulawada పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాసు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సెప్టెంబర్ 17, 1948లో తెలంగాణ నాటి హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో ఐక్యమై 76 సంవత్సరాలు పూర్తి చేసుకుని 77వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ రోజును తెలంగాణ ప్రజాపాలన వేడుకలను జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నామని అన్నారు. అస్తిత్వం కోసం ఉద్యమించి స్వరాష్ట్రంగా అవతరించిన తెలంగాణ నేడు అభివృద్ధి పథంలో ముందంజలో ఉన్నదని చెప్పడానికి చాలా సంతోషంగా ఉందని, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరిందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్, నాయకులు కూరగాయల కొమరయ్య, సాగరం వెంకటస్వామి, పాత సత్యలక్ష్మి, చిలక రమేష్, ముప్పిడి శ్రీనివాస్, పులి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ప్రజాపాలన, వర్ధిల్లాలి ప్రజాపాలన.
సెప్టెంబర్ 17వ రోజు తెలంగాణ విమోచన దినం కాంగ్రెస్ పార్టీ తరఫున, పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా జెండా ఎక్కించి ఘనంగా నిర్వహించడం జరిగింది. వాస్తవంగా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది 1947 ఆగస్టు 15వ తేదీన. మనకు తెలంగాణకు వచ్చింది మాత్రం సెప్టెంబర్ 17వ రోజున మన తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది. దాని
కాంగ్రెస్ మన విమోచన దినాన్ని సెప్టెంబర్ 17వ తారీఖున విమోచన దినాన్ని మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు, మన శాసనసభ్యులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి ప్రభుత్వ విప్ గారి ఆదేశాల మేరకు ఇలా విమోచన దినాన్ని మన కాంగ్రెస్ కార్యకర్తలము, కౌన్సిలర్లము, మన వైస్ ప్రెసిడెంట్ గారు అందరి ఆధ్వర్యంలో ఘనంగా జెండా ఎగరవేయడం జరిగింది. అదేవిధంగా ఇంతవరకు ఏ తెలంగాణ వచ్చిన సంధి ఎవరు ఎగరేయకున్నా, ఏ పార్టీ చేయకున్నా మేము ఇలా కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా శాసనసభ్యులు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జెండా ఎగరేసి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది.
తెలంగాణ చేసుకోవడం జరిగింది. సెప్టెంబర్ 15న జెండా ఎగిరేసి తెలంగాణ విమోచనం చేసుకుని సంబరాలు జరుపుకుంటున్నాం. రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు, మా సీనన్న ఆదేశాల మేరకు vemulawada పట్టణంలో జెండా ఎగిరేసి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరి సమక్షంలో సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇక ముందు కూడా ప్రతి సంవత్సరం ఇలాగే సంబరాలు చేసుకోవడం అనేది జరుగుతుంది.
తెలంగాణ విమోచన భాగంలో ప్రజాపాలన రెండో విడతగా ఈరోజు జాతీయ జెండా vemulawada పట్టణంలో ఎగరేయడం జరిగింది. ఆ రాజరాజేశ్వరి ఆశీస్సులు మా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉండాలని, ప్రజలందరికీ ఆ ఫలాలు అందాలని, ప్రభుత్వ ఫలాలు అందాలని వేడుకుంటూ ఇక్కడికి వచ్చిన మా నాయకులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇలా సెప్టెంబర్ 17 నాడు తెలంగాణ విమోచన దినంగా ప్రకటించడం పెద్దలు సీఎం గారి ఆధ్వర్యంలో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ జెండా ఎగరవేయడం జరుగుతుంది. ఎందుకు అనంటే తెలంగాణ కోసం ఎంతోమంది అమరులై ఇలా తెలంగాణ తీసుకురావడంలో ఇలా ఎంతోమంది విద్యార్థులు కానీ మేధావులు కానీ ఇలా మన తెలంగాణ తీసుకురావడం జరిగింది. అలాగే మన బ్రిటిష్ పరిపాలన ఉన్నప్పుడు ఇలా 400 సంవత్సరాలు బ్రిటిష్ పరిపాలన ఉన్నప్పుడు కూడా తెలంగాణకు ఎప్పుడంటే అప్పుడు విడిపోయే విధంగా అప్పుడు ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు కూడా అప్పుడే వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ విధానం తీసుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విధానం తీసుకొని ఇలా తెలంగాణ విమోచన దినంగా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది.